హాయ్ అండి, నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత ఎంతమందికి అనిపించింది kalyan sympathy కోసమే త్యాగాలు చేస్తున్నాడు అని చెప్పి? ఎంతమందికి అనిపించిందో చెప్పండి. నాకేమనిపించిందో నేను చెప్తాను. తర్వాత దివ్య మదర్ వచ్చి కావాలనే ఒక స్టోరీ అల్లారా, లేకపోతే రియల్గానే ఆవిడ విధంగా ఫీల్ అయ్యారా తెలుసుకోవాలి. తర్వాత సంజన గారి హస్బెండ్ ఎటువంటి లీక్స్ ఇవ్వకుండా చాలా వచ్చి ఒక 15 నిమిషాలు వచ్చి హాయిగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోయారని మీకు అనిపించిందా లేదా, క్యూట్ ఫ్యామిలీ అనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే, అంటే నా రివ్యూస్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే లైక్ చూస్తే మీరు ఒకళ్ళు లైక్ చేశారనుకోండి, అప్పుడే ఈ వీడియో ఇంకొకళ్ళకి వెళ్తుందన్నమాట. మీరు లైక్ చేయకపోతే వీడియో అనేది ముందుకు వెళ్ళదు. అందుకని చెప్పేసి ఇది నా సిన్సియర్ అండ్ పర్సనల్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్. మీరు అనుకోవచ్చు దీనికి వచ్చే తొక్కలో వ్యూస్కి మనం లైక్ చేయడం అని చెప్పేసి. నిజమే, నిజంగా వ్యూస్ అనేవి లేవండి. కానీ మీలాంటి వాళ్ళు కొంతమంది అయినా చూసిన వాళ్ళు కొంతమంది అయినా ఎంకరేజ్ చేస్తే కొంచెం ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి చాలా ఎఫర్ట్స్ అనేవి పెట్టాలండి. అందుకని చెప్పేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో చూస్తారని కోరుకుంటున్నాను. తర్వాత మీ ఇష్టం, నా పర్సనల్ రిక్వెస్ట్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అని. తర్వాత ఇప్పుడు వీడియోకి వెళ్దాం. వీడియోలో కంటే రివ్యూలోకి వెళ్దాం. ఏంటంటే ఇప్పుడు demon మదర్ వస్తారు కదా, ఫస్ట్ demon నిజంగా సూపర్ అనిపించాడు. ఎందుకంటే తను వాళ్ళ అమ్మకి మంచి బాండింగ్ ఉంది, వాళ్ళ మదర్ కూడా చాలా హోమ్లీగా ఉన్నారు, అందరితో చాలా కలిసి ఉన్నారు. తర్వాత రీతుతో ఏ విధంగా ఉంటారా అని చెప్పి అనిపించింది. కానీ రీతుని కూడా హగ్ చేసుకోవడం కానీ తినిపించడం కూడా, లడ్డు తినిపించినప్పుడు ఇమాన్యుల్ అంటాడు, అరే ప్రోటీన్ లడ్డూనా అని చెప్పేసి. కానీ అక్కడ నవ్వుకుంటారు, కాదరా డ్రై ఫ్రూట్స్ ఉండుండా అని చెప్పేసి. తర్వాత డెమోని తినిపిస్తున్నప్పుడు demon అంటాడు, తనకు కూడా తినిపించండి. ritu వచ్చిన తర్వాత నెగ్లెక్ట్ చేయలేదు demon, భయపడలేదు కూడా అని, అమ్మ తనకు కూడా తినిపించన్నాడు, తినిపించారు ఆవిడ ఏమనకుండా అని. తర్వాత గిన్నెలు తవ్వుతున్నప్పుడు కూడా చూడండి, demon ఏం చేస్తున్నాడంటే వాళ్ళ మదర్ ఏంటంటే తినిపించిన తర్వాత ఏంటి బిర్యానీ తినిపిస్తారు కదా డెమోన్కి, ఇది కూడా బాగుంది. ఎవరు demon వాళ్ళ మదరే అంటారు, బిర్యానీ ప్లేట్లో పెట్టి తీసుకురారా తినిపిస్తాను, తినిపించాలని ఉందా నీకు అని చెప్పి అని అంటాడు. అంటే కొంతమంది ఏమనుకుంటే వద్దులే తర్వాత తింటాను అంటాడు, అలాగ తినిపించాలని ఉందా ఉండు ప్లేట్లో వేసుకొస్తాను, ప్లేట్లో వేసుకురావడం, వాళ్ళ మదర్ తినిపించడం చాలా బాగుందన్నమాట. వీళ్ళిద్దరు బాండింగ్ కూడా బాగానే ఉంది, వాళ్ళ మదర్ కూడా చాలా చాలా రియల్గా ఉన్నారు, ఎటువంటి కావాలని తెచ్చిపెట్టుకున్నది ఏమీ కాదు. తర్వాత వాళ్ళ మదర్ చేతి కొడుక్కుంటున్నప్పుడు ritu వెళ్తుంది, మీ అబ్బాయి అక్కడ వంట చేస్తే నేను గిన్నెలు తవ్వుతానని చెప్పేసి. దానికి కూడా వాళ్ళ మదర్ నార్మల్గానే తీసుకుని నవ్వుతూనే ఉన్నారన్నమాట. తర్వాత పాట వేసినప్పుడు ఏడుస్తారు కదా, ఏడ్చినప్పుడు ritu కూడా ఏడవడం అది చూస్తుంటే వాళ్ళ అమ్మగారు ritu దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని ఎవరూ లేరని బాధపడకమ్మా మేము ఉన్నామని చెప్పడము. తర్వాత demon వాళ్ళ మదర్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ritu ఏడ్చింది, కొంచెం ఇమోషనల్ అయినట్టుంది అది.
తర్వాత అందరూనేమో demon పెళ్ళెప్పుడు అని చెప్పి అనడం, demon పెళ్ళికి మమ్మల్ని పిలుస్తారా అని చెప్పి అడగడము. మా అబ్బాయికి లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్నారనేసరికి tanuja ఏమంటుందండి ఇటువైపు, ఆహా లేడీస్ ఫ్యాన్స్ అట్రా అమ్మాయిలు కాదని చెప్పేసి అనడం. అందరూ నవ్వుకుని చాలా బాగున్నది, క్యూట్గా చాలా బాగా అనిపించింది. తర్వాత వాళ్ళ మదర్ అనేది వెళ్ళిపోతున్నప్పుడు ఆ పాట వేస్తారు చూస్తారు, ఆ పాటకి హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఎమోషనల్ అయిపోయారు నిజంగానే. భరణి గారితో సహా అందరూ ఏడవడం అయితే జరిగింది. kalyan కంట్లోంచి టపటపా నీళ్లు పడుతూనే ఉన్నాయి. తర్వాత ritu అక్కడ ఉన్న ప్రతి వాళ్ళని, ఈవెన్ దివ్య కూడా ఎమోషనల్ అయిపోయి, తర్వాత వాళ్ళ మదర్ వెళ్ళిపోయిన తర్వాత bigg Boss ఏంటి bigg Boss ఈ పాట వేస్తే ఎవరు ఎమోషనల్ అవ్వకుండా ఉంటారని చెప్పేసి. నిజమే కదా, అమ్మ అంటేనే కొంచెం ఏడుపు వచ్చేస్తుంది. అటువంటిప్పుడు అటువంటి పాట వేసి అప్పుడే వచ్చిన మదర్ వెళ్ళిపోతుందంటే ఎవరైనా ఎమోషనల్ అవ్వాల్సిందే, అవునా కదా? demon మాత్రం చాలా అంటే బాగున్నాడు. రీతుని నెగ్లెక్ట్ చేయకుండా కూడా ఆ టైంలో కూడా వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నప్పుడు కూడా నాకు హౌస్లో అంటే సపోర్ట్ అంటే అదిగో ఆ అమ్మాయే చేస్తుంది, అందుకనే నేను తనతోనే ఉంటానని చెప్పడం, ప్రతిదానికి రీతుని తీసుకుని వచ్చాడు తను మాత్రం. అది బాగుంది demon, అందుకే demon సూపర్ అని చెప్పి అనిపించింది నాకైతే మాత్రం. తర్వాత ఎవరు సంజనా గారిది, సంజనా గారిని కన్ఫెషన్ రూమ్లో పిలుస్తారు కదా, పిలిచినప్పుడు ఏంటి తనకి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని కలవాలనుకుంటున్నారంటే కలవాలనుకుంటున్నామైతే నీ టైమింగ్స్ నువ్వే సంపాదించుకోవాలి, హౌస్లో ముగ్గురు మెంబర్స్ నుంచే కండిషన్ పెట్టాలి, లేకపోతే ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి కొంచెం కొంచెం తీసేసుకోవచ్చు కదా, అందుకని ముగ్గురు మెంబర్స్ నుంచి నువ్వు 30 మినిట్స్కి మించకుండా టైం తీసుకోవాలి, అంటే 30 మినిట్స్ లోపలైనా పర్వాలేదు కానీ మించకూడదని మాత్రం చెప్పడం జరిగింది. అప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఇమాన్యుల్ స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేస్తాడు, 15 మినిట్స్ నేను ఇస్తాను, ఎందుకంటే 45 మినిట్స్లో 15 మినిట్స్ నీకు ఇస్తే 30 మినిట్స్ నాకు ఉంటుంది, తన గర్ల్ ఫ్రెండ్ వస్తుందని అనుకుంటున్నాడు, కానీ తెలిసినంత ప్రకారం వాడు మదర్ వచ్చినట్టు అనిపిస్తున్నది, అందుకని గర్ల్ ఫ్రెండ్ వస్తే మాట్లాడాలని చెప్పి తను అనుకుంటాడు. 15 మినిట్స్ ఇచ్చిన వెంటనే సంజనా గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తర్వాత kalyan కూడా అడుగుతారు వెళ్ళి 5 మినిట్స్. తర్వాత భరణి గారిని కూడా అడుగుదాం అనుకుంటే kalyan ఎవరితో ఇమాన్యుల్తో ఏమంటారంటే, భరణి గారు ముందు చేసిన సాక్రిఫైస్కే మధ్య మధ్యలో అంటూ ఉన్నారు కనుక నేను ఇప్పుడు అడిగితే మళ్ళీ ఇంకో విధంగా రియాక్షన్ వస్తుందేమో అని చెప్పేసి ఆగుతున్నానని చెప్పేసి అని అంటారు. kalyan అయితే అడుగుతారు. అడిగిన వెంటనే kalyan ఫస్ట్లో కొంచెం ఇవ్వాలా వద్దా అంటే ఇద్దామని చెప్పి అనుకుంటుంటే మిగతా వాళ్ళు అందరూ అంటారు, ఎందుకంటే డెమోను అంటాడు, తర్వాత tanuja అంటుంది, అందరూ ఎవరో పిచ్చా వెర్రా నీకు 15 నిమిషాలు 10 నిమిషాలు నువ్వు ఇచ్చేస్తా, 5 నిమిషాలు ఇచ్చేస్తావు అంటే 10 నిమిషాలు 10 నిమిషాలు వాళ్ళు ఎంట్రీ వస్తారు, నువ్వు కూర్చొని ఎలా ఉన్నావు ఏంటి ఇలా మాట్లాడేసి కొంచెం మాట్లాడదాం అసలు 10 నిమిషాలు అయిపోతుందిరా అని చెప్పేసి అందరూ తిడుతూ ఉంటారు. అయినా సరే kalyan ఏం చేస్తాడంటే 5 మినిట్స్ ఇవ్వడానికి రెడీ అయిపోతాడు. తర్వాత ఇమాన్యుల్ అంటాడు కూడా, వద్దు మమ్మీ అడగకు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నదే 15 మినిట్స్, 5 మినిట్స్ నువ్వు అడిగావనుకో మిగతా వాళ్ళకి అలాగా 10 మినిట్స్లో కష్టం అన్నా సరే ఆవిడ ఏంటంటే వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు, వాళ్ళ అమ్మాయి వస్తుంది, ముగ్గురు మనుషులు కొంచెం కొంచెం స్పెండ్ చేసిన టైం అయిపోతుంది అని చెప్పి ఆవిడ అనుకుంటారు.
అడిగారు అందుకనే చెప్పేసి. kalyan కూడా ఓకే అని చెప్పేసి అనేస్తాడు. తర్వాత భరణి గారిని అడిగేస్తారు అయినా సరేను. అడిగితే భరణి గారు ఇవ్వలేను అని చెప్పేసి అని అంటారండి. ఎందుకంటే వాళ్ళ సిస్టర్ ఎవరో ఉన్నారు, వాళ్ళు చూడలేదు, అందుకని తను వస్తే తనతో మాట్లాడాలి అందుకని చెప్పేసి ఇవ్వనన్నట్టుగానే మాట్లాడతారు. తర్వాత bigg Boss అడుగుతారు, మీరు తెచ్చుకున్నారంటే ఇమాన్యుల్ 15 మినిట్స్ ఇస్తానన్నాడు, kalyan 5 మినిట్స్ ఇస్తానన్నారు అని వెంటనే భరణి గారు ఇస్తానన్నావని ఆశ్చర్యపోతారు అనమాట. 5 మినిట్స్ ఇస్తానన్న వెంటనే అక్కడ కూడా demon అంటాడు, ఒడే పిచ్చివాడవా నువ్వేమన్నా చెప్పేసి. డెమోన్కి kalyan కి మంచి ర్యాపో అయితే ఉన్నది, జస్ట్ మనకి చూపించడం కొంచెం అనిపిస్తుంది కానీ ఇద్దరికి మంచి. వెంటనే demon అంటాడు, ఒరే పిచ్చా ఎందుకులా ఇస్తున్నావు అని చెప్పేసి. కానీ సంజనా గారు మాత్రం 5 మినిట్స్ ఇస్తానన్నాడు, కానీ నేను దాంట్లో ఒక్క నిమిషం తీసుకుంటాను. నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది ఒక్కొక్క నిమిషం ఎంతెంత విలువైందని చెప్పేసి మనం ఎంతో టైం వేస్ట్ చేస్తూ ఉంటాము, ఒక్క నిమిషం కోసం సంజనా గారు ఎంతలా కష్టపడ్డారో అనిపిస్తుంది. అప్పుడు 15 minutes plus 1 16 minutes అవుతుంది. అప్పుడు భరణి గారు కూడా అంటారు, ఒక 2-3 మినిట్స్ అంటే నేను కూడా ఇస్తానని చెప్పేసి, 2 మినిట్స్ 1 మినిట్ అంటే వద్దులేండి అని చెప్పి సంజనా గారు స్ట్రిక్ట్గా వద్దనేస్తారు. 16 మినిట్స్ అయితే వస్తుంది. వచ్చి ఆవిడ వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు వస్తుందని తెలిసిన వెంటనే ఆవిడ కొంచెం డ్రెస్ అది చేంజ్ చేసుకోవడానికి అది బాత్రూంలో అది వెళ్ళడం జరుగుతుంటే అక్కడ పైన ఏంటంటే ఫ్లవర్స్, తర్వాత వాళ్ళ అమ్మాయి ఫ్రాక్ అది పెడతారు కదా, అది అక్కడే ఉంచితే బాగుండేది. ఏం చేశారంటే వీళ్ళు tanuja అండ్ kalyan ఏంటంటే తెచ్చి వాళ్ళ బెడ్రూమ్లో అక్కడ పెట్టారు. పెట్టిన సంజన గారు అయితే అంత ఆశ్చర్యపోలేదు, ఎందుకంటే ఆవిడ ఎంతవరకు టెన్షన్ పడి ఏడిచి ఏడ్చారు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ రావట్లేదని. ఇప్పుడు ఫ్యామిలీ వస్తుంది కనుక ఇంకా దాన్ని ఎంజాయ్ చేయాలి, ఎటువంటి ఇది అవ్వకూడదని చెప్పి అనుకున్నట్టుగా చూశారు. చూసిన వెంటనే హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అయితే రావడం జరుగుతుంది. ఫ్యామిలీ వచ్చినప్పుడు దీనికేమో ఫ్రీ చెప్పడం జరుగుతుంది. వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి ఎంత చాలా క్యూట్గా ఉన్నది నిజంగానే, కానీ ఏడిచింది. ఎందుకంటే ఒక్కసారి అంతమంది మనుషులు చూసేసరికి ఈవెన్ మర్చిపోయి ఉంటుంది కదా, 2.5 మంత్స్ అయిపోయింది కదా ఆ పాపను వదిలిపెట్టేసి, అందుకని ఏడవడం మొదలు పెడితే అప్పుడు స్టోర్ రూమ్కి తీసుకెళ్తారు. ఎందుకంటే అక్కడ ఇంకెవరైనా చూస్తారనుకుంటా, కొంచెం సేపు స్పెండ్ చేయొచ్చు కదా అని చెప్పేసి. వాళ్ళ అబ్బాయితో చక్కగా ఆడుకోవడం. తర్వాత ఇమాన్యుల్ అబ్బాయిని ఎత్తుకొని వెళుతూ, మీ అమ్మ నిజంగా గందరగోళం చేస్తుందా, మీ అమ్మకు బదులు నువ్వు ఉంటే బాగుండు, అది ఇది ఓకేనా ఓకేనా అంటే ఓకే అనేస్తాడు. అర్థం అవ్వదానా ఓకే అంటాడు. తర్వాత సంజన గారు వాళ్ళ హస్బెండ్తో మాట్లాడుతూ వాళ్ళ హస్బెండ్ అంటారు చూసారా, ఏంటి ఇంత కామ్గా ఉన్నావు, ఏ గొడవలు ఏమీ లేకుండా నువ్వు ఎలా అడ్జస్ట్ అయి ఉంటున్నావు అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ అంటే, అవునా నీ సంజన గారు ఏమడుతున్నా నేను గట్టిగా అరుస్తున్నానో కోపడుతున్నానో చాలా ఎక్కువైందని అడుగుతారు. వాళ్ళ హస్బెండ్ దానికి రివర్స్లోని ఏమీ లేదు, నథింగ్ ఏమీ లేదని చెప్తాను. అందులో ఇమాన్యుల్ పిలుస్తారు. పిలిచిన తర్వాత ఒరే నేను అసలు గొడవే చేయట్లేదు, గొడవే చేయట్లేదా, not even 10% అంటాడు. 10% కూడా చేయట్లేదు, 10% కూడా కాదు, ఈ 10% హౌస్ అంతా గందరగోళం అయిపోతుంది, ఇంకా 100% చేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. తర్వాత వాళ్ళ హస్బెండ్ కూడా నార్మల్గా ఉన్నారు కానీ ఎటువంటి హింట్స్ ఏమీ ఇవ్వలేదు అతను. ఆ తర్వాత బయటకు వచ్చినప్పుడు వాళ్ళ అబ్బాయిని నేను ఎక్కడున్నాను రా బోర్డులోనంటే ఫస్ట్ కెప్టెన్ కదా ఈవిడ, వెళ్ళడం పట్టుకోవడం, భరణి గారు ఎత్తుకోవడం, కిస్ పెట్టడము. తర్వాత వెళ్ళిపోతున్నప్పుడు మమ్మీ గెలిచి రావాలని చెప్పి వాళ్ళ అబ్బాయి అనడము క్యూట్గా, చాలా బాగున్నది, చాలా క్యూట్ ఫ్యామిలీ అనిపించింది. వెళ్ళిపోవడం అయితే జరిగింది. అంటే హింట్స్ కానీ ఏమీ ఈవిడికి దొరకలేదు సంజనా గారికి. నెక్స్ట్ దివ్య వాళ్ళ మదర్ ఎంట్రీ అవుతారు కదా, మదర్ ఎంట్రీ అయ్యి ఆవిడ చాలా ఎనర్జెటిక్గా ఉంటారు నిజంగానే. చాలా వీళ్ళిద్దరికీ రివర్స్ నిజంగానే. ఇప్పుడు వచ్చిన ఎవరు ritu అంటున్నాను, demon వాళ్ళ మదర్ వచ్చారు, చాలా హోమ్లీగా నార్మల్గా ఉన్నారు, సాఫ్ట్. అంటే ఈవిడ కూడా హోమ్లీగా ఉన్నారు, ఉండి చాలా యాక్టివ్గా ఉన్నారనమాట. వచ్చిన తర్వాత అప్పుడు వచ్చినప్పుడు దివ్య గారు మొహానికి పౌడర్ అది ఏ పిండో ఏదో రాసేస్తారు కదా, అప్పుడు కొంచెం ఇదిగా ఉన్నారు. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత తెప్పించుంటే బాగుండేది, లేదు కదా. తర్వాత వచ్చిన వెంటనే చాలా యాక్టివ్గా అది ఉన్నారు. హౌస్ మేట్స్తో మాట్లాడుతున్నప్పుడు దివ్య అంటుంది, నేనా నీ కూతుర్ని, నాతో వాళ్ళ అనంటే వాళ్ళ ఇంటి వాళ్ళ అనంటే వాళ్ళే ఇంటి వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అంతా. దివ్య ఏమో రా రా నాకు చెప్తుంది, ఏ ఇక్కడేం పర్సనల్ ఏమీ లేవు అందరితోనే అని చెప్పేసి ఆవిడ అనడం. కానీ దివ్య కావాలని తీసుకుని వెళ్ళడం, తీసుకొని వెళ్ళిందో వాళ్ళ మదర్ ఏంటంటే నవ్వుతూ నవ్వుతూనే ఎవరికి ఇవ్వాల్సిన హింట్స్ వాళ్ళకి ఇచ్చారనే ఫీలింగ్ నాకు అనిపించింది. పడుతుంటే నువ్వు ఎలా ఆడుతున్నావో అలా ఆడు ఆడు అని చెప్పేసి అన్నారు, ఏడవకు అని చెప్పేసి అన్నారు. tanuja కి వాళ్ళ సిస్టర్ అదే చెప్పారు, దివ్యాకి వాళ్ళ మదర్ కూడా అదే చెప్పారు, ఏడవకు నువ్వు అని చెప్పేసి, నువ్వు ఏడుస్తూ ఉంటే మీ నాన్న టీవీ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారని చెప్పడం. ఎందుకంటే భరణి గారితో ఉన్నప్పుడు ఏడుస్తూ ఉంటుంది కదా, ఏడుపు చూడలేకపోతున్నాం మనం, ఏమైనా వాళ్ళ ఫాదర్ ఏం చూడగలరు అని చెప్పడం. తర్వాత మళ్ళీ బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత నేను అందరికీ ఒక విషయం చెప్దాం అనుకో, అందరూ కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి ఆవిడ చెప్పారు, 25 years ముందు మా బ్రదర్ ఉండేవాళ్ళు, ఎడ్యుకేషన్లో అందరూ ముందుకెళ్తున్నారు. ఎడ్యుకేషన్ అనేది చెప్పడం ఈవిడికి మ్యారేజ్ అయినప్పుడు వాళ్ళ బ్రదర్ చదువుకుంటున్నారు ఇంకా అని నాకు అర్థం కాలేదు. చదువుకుంటున్నారు ఏమో మరి చదువుకున్నా సరే అంత ఏజ్ వచ్చిన తర్వాత ఏమో ఆవిడ చెప్పింది ఏం చెప్పారంటే, ఎడ్యుకేషన్ అందరూ ముందుకెళ్తున్నారు, వాళ్ళ తమ్ముడే వెనకబడి ఉన్నానని చెప్పేసి సూసైడ్ చేసుకున్నారని చెప్పడం అయితే జరగడం అయితే జరిగింది. కానీ అది నిజమా? అప్పుడు నేను టీవీలో 50 days నుంచి నేను బిగ్ బాస్ చూస్తుంటారు అనుకుంటా. అప్పుడు నాకు ఒక పర్సన్ చూసిన వెంటనే నాకు బ్రదర్గా కనెక్ట్ అయ్యారని చెప్పారు కదా. బ్రదర్గా కనెక్ట్ అయ్యి భరణి గారి వైపు చూపడం, భరణి గారు కూడా వచ్చి హగ్ చేసుకోవడం అది బాగుంది. అతను కూడా ఎమోషనల్ అయితే అయ్యారు. కానీ ఇదంతా నాకు ఎందుకు చెప్పారంటే, దివ్య మా అన్నయ్య అప్పుడు చెప్పారు, ఇది ఒకటి కూడా చెప్పారు. ఏం చెప్పారంటే, నేనే తనకు చెప్పాను, ఇక్కడికి వచ్చి మామయ్య అని చెప్పి అనలేదు కదా, అందుకే అన్నయ్య అని చెప్పాను నా తరపున అని చెప్పి పంపించాను, అందుకే తనను అన్నయ్య అన్నయ్య అంటూ ఉన్నదని చెప్పి చెప్పారు. అంటే నాకేమనిపిస్తుంది అంటే ఒకవేళ నిజం కూడా అయ్యి ఉండొచ్చు ఆవిడ చెప్పింది. నిజంగానే ఆవిడ 15 రోజులు చూడడం వల్ల నా బ్రదర్లా ఉండారు అని చెప్పేసి కొన్ని క్వాలిటీస్ అనిపించి ఉండొచ్చు. అందుకే చెప్పుంటే దివ్య కనెక్ట్ కూడా అలా అయ్యి ఉండొచ్చు. ఇంకొకటి ఏమనిపిస్తుంది అంటే బయట నెగిటివిటీ ఉన్నది. ఎందుకంటే భరణి గారిని అన్నయ్య అన్నయ్య అనడం చాలామందికి 70% మెంబర్స్కి ఎవరికి ఇష్టం ఉండటం లేదు ఆవిడ. అందుకని అది రికవర్ చేయడానికి కవర్ చేద్దామని చెప్పేసి ఇలా చెప్పారా అన్న ఫీలింగ్ కూడా వచ్చింది. కానీ కాదనే అనిపిస్తుంది. ఆవిడ ఏంటంటే అందరి గురించి స్ట్రైట్గా కరెక్ట్గా చెప్తున్నా ఆవిడ ఇది అబద్ధం చెప్తారా అన్న ఫీలింగ్ కూడా నాకు వచ్చింది. మీలో ఎంతమందికి ఆవిడ చెప్పింది స్టోరీ అనిపించిందా లేకపోతే రియల్గానే ఆవిడ ఫీల్ అయ్యారా అని చెప్పి నాకు కామెంట్ చేయండి. నాకు అనిపిస్తుంది రియలే అయి ఉంటుంది, స్టోరీ కాదేమో. ఒకవైపు నుంచి ఇలా అనిపిస్తుంది, ఒకవైపు ఇలా అనిపిస్తుంది అన్నమాట. తర్వాత ఒక్కొక్కరిని బాగా చెప్పారు, ritu కి తర్వాత డెమోకి. ఏంట్రా మీరిద్దరు అలా అలా ఒకరినొకరు చూసుకుంటూనే ఉంటారు, మాటలు ఉండవు, మీ సైకిల్తోనే మీరు అంతా చెప్పేసుకుంటారా అని చెప్పి అనడం. తర్వాత సుమన్ గారికి దివ్యకి ఏంటి మీ హైట్ ఏంటి అసలు నువ్వు ఇలా చూస్తూ ఉంటావు, మీరిద్దరికి అసలు ఫ్రెండ్షిప్ ఎలాగైందని చెప్తున్నాడు. తర్వాత tanuja అని ఏంటంటే మా ఇంట్లో ఒక అమ్మాయిలా అనిపిస్తుంది, మా పెద్ద అమ్మాయి ఉన్నది, ఎక్కడికైనా మార్కెట్కి వెళ్ళామనుకోండి నా దగ్గర నుంచి ఎప్పటి నుంచి డబ్బులు తీసేసుకుని తనకు కావాల్సింది చేసుకుని తను నన్ను అవసరం చేసుకుంటుందో నాకే తెలియదు. అలాగే tanuja కూడా ఏంటంటే అందరినీ తన వైపుకు లాక్కుంటుంది, అది పక్కవాడు కూడా తెలియదు tanuja వైపు వెళ్ళిపోయామని చెప్పేసి అది నిజమే, నిజంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. ఎందుకంటే భరణి గారు ఎన్నోసార్లు tanujaకి ఎగ్నెస్ట్గా వెళ్ళాలి, చేయకూడదు, ఏదన్నా మళ్ళీ సపోర్ట్ చేయాలని అంటే 100 సార్లు ఆలోచించడం మొదలు పెడతారు, తనేం ఫీల్ అవుతుందా ఏంటా అని చెప్పేసి. తర్వాత ఇమాన్యుల్ కూడా అంతే, తనకి ఎగ్నెస్ట్గా వెళ్దాం అనుకుంటాడు కానీ వెళ్ళలేడు, ఆలోచిస్తూ ఉంటాడు. kalyan అయితే ఇంక అస్సలు చెప్పలేం, ఎందుకంటే తనకి ఫేవర్ చేయాలంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాడు సపోర్ట్ చేయడానికి. వీళ్ళ ముగ్గురినైతే 101% మనం గ్యారంటీ ఇవ్వచ్చు. నిజమే, ఆవిడ tanuja విషయంలో కరెక్ట్గా చెప్పారు, మనం ఏం ఫీల్ అవుతున్నామో అదే చెప్పారనే ఫీలింగ్ అయితే నాకు అదే వచ్చింది. తర్వాత kalyan గురించి చాలా బాగా చెప్పారు. kalyan చూస్తే మన పక్కింటి అబ్బాయిని చూసినట్టు ఉంటుంది. గబుక్కుమని ఎవరైనా వరే మన సిలిండర్ తీసుకురారా, ఆ పని చేయరా, ఈ పని చేయరా చెప్పమంటే నో అనకుండా ఆ పని చేసేస్తాడు అని చెప్పేసి. ఇంకోటి కూడా చెప్పారు, kalyan నేను దత్తత తీసుకుందాం అనుకుంటున్నానని చెప్పేసి. అంటే kalyan మంచివాడు అని చెప్పేసి ఇండైరెక్ట్గానే చెప్పాడు. తర్వాత ఆవిడ కూడా ఫీలింగ్ ఉండొచ్చు, లేకపోతే దివ్య కూడా చెప్పుండొచ్చు, మరే kalyan మంచివాడు, kalyanతో ఉండు అని చెప్ప అని కూడా అయి ఉండొచ్చు. ఆవిడ ఏ విధంగా చెప్పారో kalyan గురించి చాలా కరెక్ట్గా చెప్పారు. చాలా వరకు అందరూ ఫీల్ అవుతుంది అదే kalyan మన ఇంట్లో ఒక మనిషి అని చెప్పేసి, లేకపోతే పక్కింటోడో ఎదురింటి అబ్బాయి అన్న విధంగానే ఫీల్ అవుతున్నాం మనం. ఎందుకంటే తన ఏంటంటే తన రియాలిటీ, తను ఏదైనా ఒక మాట అంటే ఆ మాట ప్రకారం నిలబడడం, తర్వాత ఎవరైనా సపోర్ట్ కావాలంటే సపోర్ట్ ఇవ్వడము, ఇదంతా. ఇంకొకటి kalyan చాలామంది ఏమంటారు, sympathy కోసం నేను త్యాగాలు చేస్తున్నాడు అని చెప్పేసి. ఎందుకంటే ఈ వీక్లోనే 2 సార్లు త్యాగాలు చేశాడు కదా అందుకని. ఎందుకంటే సుమన్ శెట్టికి త్యాగం చేశాడంటే అది కాదు. ఎందుకంటే తను ముందు నుంచి స్టార్టింగ్ నుంచి ఏం చెప్తున్నాడు kalyan, నాకు ఫ్యామిలీ వీక్ అవసరం లేదు అని అంటున్నాడు, తర్వాత అక్కర్లేదని అంటున్నాడు. తను ఏంటంటే ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాలు నేను దూరంగా ఉన్నాను, అంతేగాని ఇప్పుడు వచ్చిన 2 నెలలు దూరంగా ఉండిపోయి నాకు చూసేయాలన్న ఫీలింగ్ లేదు. ఎందుకంటే ముందు నుంచి కలిసి ఉండటం లేదు కదా, ముందు నుంచి హాస్టల్లో పెరిగాడు, తర్వాతను ఆర్మీలోకి వెళ్ళిపోవడం వల్ల అంత అటాచ్మెంట్ లేదు. అందుకని ఒకవేళ రాకపోయినా నేను అడ్జస్ట్ కాగలను అన్న ఫీలింగ్తో తను ఉన్నాడు. అందుకని ఏంటంటే సుమన్ శెట్టి చాలా ఇదిగా ఫీల్ అవుతున్నాడు, ఎందుకంటే వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పేసి. అందుకనే తనకి 15 మినిట్స్ తీసుకుని తను 20 మినిట్స్ ఆయనకి ఇచ్చేసాడు. తర్వాత ఇక్కడ సంజనా గారు కూడా తనను నామినేట్ చేసిన పర్సన్, నీ వల్లనే నాకు ఈ పరిస్థితి వచ్చింది అని కూడా చెప్పారు ఆయన. అటువంటప్పుడు సంజనా గారికి ఇస్తేనే మంచిది అనుకుంటాడు కదా, అరే నా వల్లనే ఆవిడ ఫ్యామిలీ వీక్ పోయిందని ఆవిడ ఫీల్ అవుతున్నప్పుడు ఇచ్చేస్తే సరిపోతుందన్న ఫీలింగ్ ఉంటుంది. తర్వాత నాకు అవసరం లేదు అని అనుకుంటున్నాడు కనుక 5 మినిట్స్ తీసుకోండి అని అన్నాడు. కానీ ఆవిడ ఒక నిమిషమే తీసుకోవడం ఆవిడని కూడా అప్రిషియేట్ చేయాలి, ఇస్తున్నారని చెప్పేసి లాగేసుకోలేదు ఆవిడ. అంతేగాని sympathy కోసం అయితే చేయటం లేదు నా ప్రకారం అయితే. మీలో ఎంతమందికి sympathy అని అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే sympathy వల్ల చేశాడు అన్న ఫీలింగ్ అయితే నాకు రాలేదు, ఎందుకంటే తన స్వభావమే అది. ఓకే, అది ఎలాగ ఉందంటే తనకు వద్దు అనుకున్నది ఇస్తున్నాడు, అది ఎవరికి ఇస్తున్నాడు, ఎవరికి అవసరమో వాళ్ళకి ఇస్తున్నాడు. అది ఎవరికి అవసరం లేని వాడికి ఒరే తీసుకొని తీసుకొని జబర్దస్త్ ఇవ్వటం లేదు, నాకు అవసరం ఇస్తావని అంటే ఓకే తీసుకొని చెప్పి అని అంటున్నాడు. అది అందువలన ఎవరు kalyan అనేది కొంచెం ఎలివేట్ అవుతున్నాడు అంతే తప్ప తనకు కావాల్సిన సింపతి కోసం అయితే అస్సలు చేయటం లేదు. నాటకాలు ఆడి అది ఇది ఏమి చేయటం లేదు. నా యొక్క ఒపీనియన్ అయితే ఇదండి. మరి మీరేమనుకుంటున్నారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేశారని అనుకుంటున్నాను. వీడియోని వీలైతే చాలా లాస్ట్ దాకా చూడడానికి ప్రయత్నం చేసే ఉంటారని అనుకుంటున్నాను. Okay, bye bye.